Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము ఇద్దరు స్నేహితులు అనే కథ గురించి తెలుసుకుందాము. ఒకప్పుడు అడవిలో ఒక సింహం ఉండేది. ఆ అడవికి రాజు. సింహంకు చిరుతపులితో మంచి స్నేహం ఉండేది. ఒకరోజు సింహం, నేను ఈ అడవికి రాజుని, అన్ని జంతువులు నాకు భయపడతాయి అని చిరుతపులితో అంటుంది. అప్పుడు చిరుతపులి, అంతా బాగానే ఉంది, కానీ ఏనుగులు చాలా పెద్దవి మరియు అవి నిన్ను చూసి భయపడవు అని సింహంతో అంటుంది. ఆ మాటలు విన్న సింహంకు నచ్చలేదు. సింహం చిరుతపులితో, నీకు ఎంత ధైర్యం నాతో ఇలా మాట్లాడడానికి అని అడుగుతుంది. అప్పుడు చిరుత, నేను నీ స్నేహితుడిని, చెబితే తప్పేంటి? ఆ మాటలు విన్న వెంటనే నేను ఇప్పటి నుండి నీతో స్నేహం చేయను అని సింహం చెప్పింది. ఇప్పటి నుండి నీవు కూడా అడవిలోని ఇతర జంతువుల మాదిరిగా నన్ను గౌరవించాలి అని చిరుతతో అంటుంది. దీని తర్వాత చిరుత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత సింహం రాజుకు మంత్రిగా ఉన్న నక్క నేరాలు దొంగతనాలు చేసినందుకు కోతిని శిక్షించడానికి పట్టుకొచ్చింది. కోతిని ఒక నెల తర్వాత పర్వతం నుంచి పడటానికి సింహం శిక్షించింది. దీని తర్వాత కోతిని జైలులో వేశారు. కోతి యొక్క స్నేహితుడు జింకకు ఈ విషయం తెలిసింది. జింక కోతిని కలవడానికి జైలుకి వెళ్ళింది. నేను చనిపోయే ముందు ఒకసారి నా కుటుంబాన్ని కలుసుకోవాలి అని కోతి జింకతో అంటుంది. తర్వాత జింక సింహం వద్దకు వెళ్ళి తన కుటుంబాన్ని కలుసుకోవడానికి కోతిని ఒకసారి వదిలేయమని అడుగుతుంది. ఒకవేళ కోతి పారిపోతే అని సింహం అడుగుతుంది. కోతి తిరిగి వచ్చే వరకు మీరు నన్ను జైలులో ఉంచండి అని జింక చెప్పింది. కోతి తిరిగి రాకపోతే శిక్ష నీకు పడుతుంది, నిన్ను పర్వతం నుంచి పడవేయాల్సి ఉంటుంది అని సింహం చెప్పింది. జింక సింహం మాటలను అంగీకరించింది. దీని తరువాత కోతికి బదులుగా జింకను జైలులో ఉంచారు. కోతిని తన కుటుంబ సభ్యులను కలుసుకోవడానికి విడుదల చేశారు. కోతి వెళ్ళి కొన్ని రోజులయ్యింది, కానీ కోతి తిరిగి రాలేదు. దీని తరువాత కోతిని పర్వతం నుంచి పడవేయాల్సిన రోజు కూడా వచ్చింది. సింహం మరియు దాని మంత్రి నక్క జింకను తీసుకుని పర్వతం పైకి వెళ్ళాయి.
కోతి స్థానంలో ఇప్పుడు నిన్ను పడవేస్తామని చెప్పాయి. జింక ధైర్యంగా నేను పర్వతం నుంచి పడటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పింది. అప్పుడే కోతి కూడా అక్కడికి చేరుకొని, మిత్రమా, నీవు పర్వతం నుంచి పడవలసిన అవసరం లేదు, నేను ఇప్పుడు వచ్చేశాను అని అంటుంది. నా స్థానంలో నీవు ఇప్పటి వరకు జైలులో ఉన్నందుకు చాలా ధన్యవాదాలు అని కోతి అంటుంది. వాటి మధ్య స్నేహాన్ని చూసి సింహం చాలా సంతోషించి వారిద్దరిని విడుదల చేసింది. ఇక ముందు నుండి దొంగలించినట్లయితే మరల నిన్ను విడుదల చేయము అని సింహం కోతిని హెచ్చరిస్తుంది. ఒకరికొకరు చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఈ స్నేహితులు ఎంత మంచివారని సింహం ఆలోచిస్తుంది. కానీ నేను ఒక చిన్న విషయం కోసం నా స్నేహితుడు చిరుతతో విడిపోయాను. అప్పుడు సింహం తన తప్పు తెలుసుకొని చిరుతను కలవడానికి వెళ్ళింది. తాను చేసిన పనికి క్షమాపణ కోరింది. దీని తరువాత సింహం మరియు చిరుతపులి మళ్ళీ స్నేహితులయ్యాయి. ఈ కథలోని నీతి ఏంటంటే, చిన్న చిన్న విషయాలపై నిజమైన స్నేహాన్ని విడదీయకూడదు. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.